మళ్ళీ అయితే గౌతమ్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీ మీ నిర్ణయాన్ని మార్చుకోరా అని చెప్పి మళ్ళీ గౌతమ్తో అంటూ ఉంటుంది. అది విని గౌతమ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నా నిర్ణయాన్ని మార్చుకోమంటావేంటి, ఏమి నీ నిర్ణయాన్ని నువ్వు మార్చుకోవచ్చు కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అది విని మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, మీ నిర్ణయం మార్చుకోకపోతే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అది ఏంటో చెప్తాను వినండి. మీరు కానీ మా నా బిడ్డను మళ్ళీ అక్కకి ఇవ్వాలని అనుకోకపోతే మీరు నాతో విడాకులు కోరండి, నేను మిమ్మల్ని ఒగ్గేస్తాను, మీరు నాకు అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, అవును మీరు నా బిడ్డని కావాలి కావాలి అంటున్నారు కదా, నేను ఎందుకు నా బిడ్డని మీకు ఇవ్వాలి, నేను ఇవ్వను మీకు, నా బిడ్డని నా అక్క మాలినికే ఇస్తాను, కావాలంటే నేను మీకు విడాకులు ఇస్తాను తీసుకోండి, నచ్చితే తీసుకోండి లేకపోతే లేదు, మీరు మాత్రం నాకు అస్సలు అవసరం లేదు అని చెప్పి మళ్ళీ అయితే అంటూ ఉంటుంది. అది విని గౌతమ్ అయితే ఒక్క ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, మీరు అలా చేయకపోతే నేను మాత్రం మీకు విడాకులు ఇస్తాను, ఇరవై నాలుగు గంటల్లోగా నాకు ఏదో ఒకటి చెప్పండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రోడ్డుపై అలా నడుచుకుని వెళ్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ మాత్రం ఏంటి మళ్ళీ ఎలాంటి నిర్ణయం తీసుకుంది అని చెప్పి తను కూడా అక్కడైతే అప్సెట్ అయ్యి అలా కూర్చొని ఉంటాడు. ఇక ఏం ఆలోచిస్తాడా అని చెప్పి మళ్ళీ అయితే ఏడ్చుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.